మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి, దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ 5 ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ 5 ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే 5 సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి 5 ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 1 march నుంచి 15 march వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి మీకోసం ఈ రోజు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. ఒక విషయం తెలుసుకోండి, తులారాశి వారు ఎవరైనా కావచ్చు, మీ జాతకంలో గ్రహస్థితి దశ అంతర్దశ ఏ విధంగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు అలా అంటారంటే ప్రస్తుత ఈ సమయకాలం ప్రస్తుత ఈ సమయం ఏదైతే ఉందో గోచరం లోపల కుంభరాశి పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఇది కాస్త మీకు సమస్య అయితే రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ ఇవ్వబోతుంది. ఎలాంటి విషయాలు అంటే మెంటాలిటీ లోపల కాస్త ప్రాబ్లమ్స్ అయితే మీకు కలగబోతున్నాయి. మెంటాలిటీ ప్రాబ్లం ఏ విధంగా ఉంటాయంటే తప్పు నిర్ణయం తీసుకోవడం, ఆలోచించకుండా మాట్లాడడం అని నిజమేంటి అబద్ధం ఏంటి తెలుసుకుని స్థితిలో ఉండకపోవడం, ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో తులారాశి వారి జీవితం లోపల తప్పకుండా జరిగి తీరుతాయి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఒక విషయం తెలుసుకొని పంచమ స్థానం లోపల రవి ఉన్నాడు, శని ఉన్నాడు, అదే రకంగా బుధుడు కూడా ఉండడం వల్ల ఇది ఆర్థిక క్షేత్రాల లోపల పర్వాలేదు, బాగుంటది. అంటే మీకు రావాల్సిన డబ్బు, మీకు రావాల్సిన శాలరీ ఏదైనా కావచ్చు, ఆ డబ్బు సమయానికి రాకపోయినా తర్వాత వచ్చి తీరుద్ది. కానీ మీరు ఆలోచించే విధానం ఏదైతే ఉందో ఇది అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కాస్త ఒక వ్యక్తిని కనుక మీరు ఏదైనా చాలా ఎమోషనల్ కనుక ఏదైనా చేసినట్లయితే ఇలాంటి విషయాల లోపల ఎమోషనల్ కాకండి అని ఎవరిని ఎలాంటి పరిస్థితుల లోపల ఎమోషనల్ అస్సలు చేయకండి. ప్రత్యేకంగా ఈ పరిస్థితి ఎవరైతే ప్రేమ జీవితంలో ఉన్నారో తులారాశి వారికి వాళ్ళకి ప్రభావం చాలా ఎక్కువ అయితే కనబడబోతుంది. ఎందుకు అలా అంటున్నంటే లాభాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతి వెంట ఉండడం వల్ల అని లగ్నాధిపతి అష్టమాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ ఎమోషన్ అయ్యే అవకాశం అయితే తులారాశి వారు కనబడుతున్నారు. విద్యార్థులు దీని పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే మీ ఎగ్జామ్స్ కనుక నడుస్తున్నట్లయితే కాస్త మీ మనసులో ఏదైనా భయం, ఏదైనా ఆందోళన కనుక ఉన్నట్లయితే ఎవరిదైనా చెప్పుకొని మీ బాధ తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సొంతంగా ఎలాంటి రకమైన నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోకండి.
ఇక్కడ ఇంకో పాయింట్ తులారాశి వాళ్ళు తెలుసుకోండి. ఆర్థిక క్షేత్రాల లోపల తులారాశి వారికి మరి అంత ఇబ్బంది అయితే నేను చెప్పలేను. ఎందుకంటే అంత ఇబ్బంది అయితే ఆర్థిక క్షేత్రాలు తులారాశి వారికి కనిపించట్లేదు. కాస్త ఖర్చులు చాలా పెరగబోతున్నాయి తులారాశి వారికి రాబోయే రోజుల్లో. ఈ 15 రోజుల తర్వాత కనుక 15 రోజులు కనుక చూస్తుంటే 5th March తర్వాత కాస్త వ్యక్తిగత జీవితం పైన ఖర్చులు ఎక్కువ పెరగబోతున్నాయి. అని ఇదే సమయం లోపల కొత్త ఫ్రెండ్షిప్ కలిగే అవకాశం కూడా ఉండబోతుంది. లాభాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతి వెంట ఉండడం వల్ల కొత్త ఫ్రెండ్షిప్ కలిగే అవకాశం ఉండబోతుంది. చతుర్థ స్థానం లోపల ప్రత్యేకంగా కుజుడు అలాగే శుక్రుడు ఉండడం వల్ల దాంపత్య జీవితం లోపల కాస్త అనవసరమైన తగులు జరిగే అవకాశం కూడా ఈ 15 రోజుల్లో ఉండబోతున్నాయి. అలా ఒక విషయం కనుక మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇత పూర్వం ఏదైనా తప్పు కనుక జరిగినట్లయితే, ఇత పూర్వం ఏదైనా ఫ్రెండ్షిప్ లోపల గొడవ కనుక జరిగినట్లయితే అటుపక్క నుంచి మీకు పాజిటివ్ అయితే ఉండబోతుంది. అంటే మీ నుంచి దూరమైన ఫ్రెండ్షిప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీతో కలిసే అవకాశం అయితే ఉండబోతుంది. అని ఇంకో పాయింట్ ఒక విషయం తెలుసుకోండి. అదృష్ట సహకారం కూడా మీకోసం చాలా బలంగా అయితే కనబడుతుంది. మరి అంత దిగులు అయితే తులారాశి వాళ్ళకి అవసరం లేదు. దాంపత్య జీవితం, కుటుంబ జీవితం ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇవి కనుక మీరు చూసుకున్నట్లయితే అన్ని క్షేత్రాల్లో మీకోసం సమయం చాలా బాగానే ఉండబోతుంది. మరింత దిగులు పడే అవసరం అయితే లేదు. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడానికి ప్రయత్నించండి. పిల్లల వల్ల కాస్త మెంటలిటీ డిస్టర్బ్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. పంచమ స్థానం ఇది సంతాన స్థానం. పంచమ స్థానం గోచరంలో పాపకర్త యోగంలో ఉండడం వల్ల ఇది సంతాన పరంగా కాస్త ఏంటంటే వాళ్ళ హెల్త్ పరంగా, వాళ్ళ కెరియర్ పరంగా కాస్త మీకు బ్యాడ్ న్యూస్ కావచ్చు, అంటే మీకు నచ్చలేని విషయాలు రాబోయే రోజుల్లో తెలవబోతున్నాయి. దీని గురించి మీరు సిద్ధంగా ఉండడానికి ప్రయత్నించండి. అని పంచమ స్థానంలో శని ఉండడం వల్ల ఇది అంత అనుకూలంగా స్థితి అయితే పరిస్థితి అయితే కాదు. కాబట్టి మెడలో 5 ముఖ రుద్రాక్షం ధరించండి. అని శివరాత్రి రోజున తప్పకుండా రుద్రాభిషేకం మీ ఇంట్లో తప్పకుండా చేయించుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఒక రకంగా చెప్పండి 60 to 70% సమయం మీకోసం అనుకూలంగా ఉండబోతుంది. కాస్త 30% మెంటలీ డిస్టర్బ్ అవ్వడం వల్ల కాస్త ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. శ్రీమాత్రే నమః.